ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు బాగుండాలండి. మరొక చిన్న వీడియోతో మేము ముందుకు వస్తాను. కరివేపాకు చెట్టు అండి. చూసారా, విదేశాల్లో కూడా కరివేపాకు చెట్టు చాలా అరుదుగా ఉంటుంది. చూసారా, మా మాజరా చూపిస్తాను మీకు. మందార చెట్టు అండి. ఓకే, మల్లె చెట్టు చూసారా, బంతి బంతి చెట్టు, రెడ్ బంతి. ఇవి ఎక్కడైనా అనుకుంటారా? ఇంట్లోనే ఒక అమ్మాయి మన తెలుగు ఆవిడ ఉంది. ఆవిడ మరీ డబ్బులు తెచ్చుకుని కొని తెచ్చుకుని వేసింది. ఎందుకో అర్థం కాదు. విదేశాలు వచ్చేసరికి జీవితాన్ని నటిస్తారు. జీవితం ఎందుకంటే నటించడం ఎందుకు, ఉందా ఉన్నది ఉన్నట్టుగానే బ్రతకడం మంచిది కదా. దేనికోసం ఎక్కడా పూలు పెట్టుకోరు. దానికి ఏదో అంటారు కదా పైచి మీద అనేసి. ఇది ఏంటంటే సేమ్ మన గోంగూరలాగానే ఉంటుంది జిగురుగా. ఇది అరబీ వాళ్ళు ఎక్కువగా వాడతారు, చికెన్లో వేసుకుంటారండి అది. ఎర్ర తోటకూర ఇది వేరే వాళ్ళు వేసారులేండి. ఈ తోటకూర అయితే వేరే వాళ్ళు వేసారు. నేను చూపించినవి అనేసి బంతి మొక్కలు అయ్యి ఆ అమ్మాయి తెచ్చి వేసుకుంది. అవసరం అంటారా, ఇక్కడ ఒక పువ్వు కూడా పెట్టుకునేవారు. కానీ తనకి ఇది తోటకూర, ఇది మన ఒరిజినల్ అండి, వేసిన ఒరిజినల్ కనబడుతుందా? ఒరిజినల్. ఇది ఎరుపు తోటకూర. ఓకే, మా ఇంటి దగ్గరే వేసారు, ఇలా మగవాళ్ళు వేసారు అనుకుంటా అవైతే. ఇదేంటో ఈ చెట్టు ఏంటో నాకైతే తెలియదు, పోదు. కామెంట్ చేయండి మీకు తెలుసుంటే కనుక. ములగ చెట్టు అండి. ములగ చెట్టు కూడా ఇక్కడ ఉండటం చాలా అరుదుగా ఉంటాయి. అరుదేంటి ఉంటాయి అనుకుంటా, ఎక్కువే ఉంటాయి. కానీ ఈ ములగ చెట్టు మన ఇంటి దగ్గర అయితే చాలా ఉంటాయి, కానీ తినరు, మనం ఎక్కువగా వాడం. కానీ ఇక్కడికి వచ్చిన మన తెలుగు ఆడవాళ్ళే చాలామంది పిలిపినోళ్ళకైతే ఇవి చాలా ఇష్టం. ఆయుర్వేద కింద వాడతారు, ఆకు కూడా వదలరు, తింటారు. కానీ ఇక్కడ మనకు వచ్చిన తెలుగు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, మనం ఇక్కడ ఏం చేస్తున్నామో అన్నీ మర్చిపోయి కొంచెం అయ్యి ఏమైనా కనిపెడితే కనుక మునగాకు, ములక్కాయలు, అయ్య బాబోయ్ అసలు ఎంత అంటే అయ్య బాబు అవునా అమ్మో ములక్కాయలు ఉన్నాయా ఇక్కడ అనేసి చాలా చేస్తారు. మరి ఎంత చేస్తారు, ఇంటికాడ అయితే ముట్టుకోరు, ఇంటికాడైతే తినరు. మరి ఇక్కడ ఎందుకో మరి.